ఆసియాలోనే మహాజాతరంటే మేడారం సమ్మక్క సారక్క జాతరే. ఏటేటా ఎంతో వైభవంగా జరిగే ఈ అతి పెద్ద గిరిజన జాతరలో సమ్మక్క సారలమ్మల దర్శనానికి భక్తులు కోకొల్లలు. దీంతో ప్రతి ఒక్కరికి మేడారం వెళ్లి అమ్మవార్లను దర్శించుకోవడం వీలు కాకపోవచ్చు. సమ్మక్క సారలమ్మలు ఎక్కడ ఉన్నా అమ్మవార్లే. అందుకే తమ ప్రాంతంలోనే దేవతలను కొలువు తీర్చితే ఎలా ఉంటుందన్న ఆలోచన ఎన్నో ఏళ్ల క్రితమే వారిలో మెదిలింది. దీంతో ఏటేటా క్రమం తప్పకుండా జరుగుతున్న మేడారం జాతరను పోలిన ఈ మినీ మేడారం జాతర వివరాలేంటో చూద్దాం. కరీంనగర్ జిల్లా వీణవంక మండల కేంద్రంలో సమ్మక్క సారలమ్మల జాతర వచ్చిందంటే చాలు అంబరాన్నంటే సంబరాలతో జాతర ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభతో పరిడిల్లుతుంది. స్థానిక సాంప్రదాయ ఆచారాలతో భక్తులందరూ భక్తి పారవస్యంతో మునిగి తేలుతారు. ఎండ తగలకుండా చలువ పందిర్లు, సెలయేరు పక్కనున్న స్నానఘట్టాలు, వచ్చిన భక్తులందరికీ మంచినీటి సదుపాయంతో పాటు అమ్మవార్ల దర్శనం అనంతరం సేద తీరేందుకు ఏర్పాట్లతో మూడు రోజుల జాతరను ఎంతో ముచ్చటగా నిర్వహిస్తారు. అయితే ఈ జాతర నిన్న మొన్న పుట్టింది కాదు. ఈ జాతర వెనుక ఓ కుటుంబ అకుంఠిత దీక్ష, నిరంతర శ్రమ, మర్చిపోలేని బాధ్యత, కన్న ఊరి కోసం పంచిన మమకారం కనబడుతోంది. దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా పాడి వంశీయుల భక్తి వెనుకున్న ఆలోచన వీణవంక మినీ మేడారం జాతర అని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ జాతరకు అంకురార్పణ జరిగింది. ప్రముఖ పారిశ్రామికవేత్త yupp T V C E O Padi Udayanandan Reddy తాతగారైన దివంగత పాడి సుధాకర్ రెడ్డి తమ సొంత భూమిని జాతర కోసం కేటాయిస్తూ మొట్టమొదటిగా సమ్మక్క సారలమ్మల జాతరకు పూనుకున్నారు. ఇక అప్పటి నుండి జాతరకు తిరిగేలేదు. ఏటేటా వేలాది మంది భక్తులు పెరుగుతూ చివరికి ఇప్పుడు మినీ మేడారం జాతరగా పేరు దక్కించుకుంది. నలభై ఎనిమిది సంవత్సరాలుగా నిర్విరామంగా సమ్మక్క సారలమ్మల జాతర వీణవంక ప్రాంతాన్ని ఆధ్యాత్మిక శోభతో నింపుతోంది. మొదట స్వర్గీయ పాడి సుధాకర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించిన జాతర ఆ తర్వాత పాడి రామకృష్ణారెడ్డి, దివంగత పాడి జితేందర్ రెడ్డి, ప్రస్తుతం udaynandan reddy చేతుల్లో ఎలాంటి ఆటంకం లేకుండా భక్తుల మనసును దోచుకుంటూ ముందుకు సాగుతోంది వీణవంక మినీ మేడారం జాతర. ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి తాము పుట్టి పెరిగిన ఊరిని మరువలేమన్నట్టు దేశ విదేశాల్లో నివాసం ఉంటున్నప్పటికీ సమ్మక్క సారలమ్మ జాతర వచ్చిందంటే పాడి వంశీయులంతా జాతరను గొప్పగా విజయవంతం చేయడం ఆనవాయితీగా మారింది. రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే మినీ మేడారం జాతరను రానున్న రోజుల్లో మరింత వైభవోపేతంగా జరుపుతామని, జాతర విజయవంతానికి ప్రభుత్వ సహకారం ఎంతో ఉందని ఇటు పాలకవర్గంతో పాటు పోలీసులు, రెవెన్యూ సిబ్బంది, వాలంటీర్లు జాతర విజయవంతంలో ప్రముఖ పాత్ర పోషించారని నిర్వాహకులు yupp T V C E O Padi Udayanandan Reddy ఈ సందర్భంగా తెలిపారు.